శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం మీ గోత్రనామాలతో నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
June పదిహేను నుండి జూలై పదహారు వరకు సూర్యగ్రహ మార్పు వలన మిథునరాశివారికి ఎలాంటి ఫలితాలు లభిస్తాయి? శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్లకు షేర్ చేయండి. ఇక జ్యోతిష్యమనే ఈ మహాసముద్రంలో గ్రహాల కదలికలు మన జీవితమనే నావను నడిపించే అలల వంటివి. ఇప్పుడు అటువంటి ఒక పెద్ద శక్తివంతమైన అల మనందరి జీవితాలలో, ముఖ్యంగా మిథున రాశిలో జన్మించిన మీ జీవితాన్ని స్పృశించబోతోంది. గ్రహాలన్నిటికీ అధిపతి, ఆత్మకారకుడు, మన తేజస్సుకు ప్రాణశక్తికి మూలమైన సూర్యభగవానుడు తన సంచారాన్ని కొనసాగిస్తూ ఇప్పుడు మీ సొంత రాశి అయిన మిథున రాశిలో జూన్ పదిహేను నుండి జూలై పదహారు వరకు సంచరిస్తాడు. ఇటువంటి కీలకమైన స్థానంలోకి సూర్యుడు రావడమంటే మీ జీవిత వేదిక మీద ఒక ప్రకాశవంతమైన, శక్తివంతమైన స్పాట్లైట్ పడటమే. ఈ వెలుగులో మీలోని ప్రతిభ, మీలోని శక్తి, మీలోని నాయకత్వ లక్షణాలు పదింతలై ప్రకాశిస్తాయి. ఇది మిమ్మల్ని ఉన్నత స్థానాలకు తీసుకెళ్లగల అద్భుతమైన సమయం. అయితే అదే ప్రకాశవంతమైన వెలుగు మీలోని అతిచిన్న లోపాలను, మీ నీడను కూడా చాలా స్పష్టంగా పెద్దదిగా చేసి చూపిస్తుంది. అందుకే ఈ సమయంలో అప్రమత్తత, ఆత్మవిమర్శ, అవగాహన అనేవి మీకు అత్యంత కీలకమైన ఆయుధాలు. మీ జాతకచక్రంలో సూర్యుడు మూడవ ఇంటికి అధిపతి. మూడవ ఇల్లు అంటే సహజభావం. ఇది కేవలం ధైర్యానికి, పరాక్రమానికి మాత్రమే కాదు, మీ వాక్చాతుర్యానికి, మీరు ఇతరులతో సంభాషించే తీరుకు, మీ రచనలకు, మీ ఆలోచనలను వ్యక్తపరిచే విధానానికి, మీ సోదర సోదరీమణులతో మీకున్న అనుబంధానికి, స్వల్పదూర ప్రయాణాలకు కూడా ప్రతీక. ఇంతటి చురుకైన శక్తివంతమైన ఇంటికి అధిపతి అయిన సూర్యుడు ఇప్పుడు మీ వ్యక్తిత్వ స్థానంలో కూర్చున్నాడు. దీని ఫలితంగా మీలో ఒక అద్భుతమైన శక్తి ప్రవహిస్తుంది. నేను ఏదైనా చెయ్యగలను, సాధించగలను అనే ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని అంటుతుంది. ఇది మంచిదే కదా అని మీరు అనుకోవచ్చు. నిస్సందేహంగా మంచిదే. కాని అదుపు తప్పిన వేగం ప్రమాదానికి దారితీసినట్లే అదుపులేని ఆత్మవిశ్వాసం అహంకారంగా మారుతుంది. ఈ నేను అనే భావన, ఈ గర్వం మిమ్మల్ని తెలియకుండానే ఒక పంజరంలో బంధిస్తుంది. నాకు అన్నీ తెలుసు, నేను చెప్పిందే వేదం, నా ఆలోచనే సరైనది అనే ధోరణి మీలో పెరిగే కొద్దీ మీరు ఇతరుల నుంచి, వాస్తవికత నుంచి దూరమవుతారు. ఈ సూర్యుని శక్తి ఒక కత్తిలాంటిది. దానితో పండును కోయవచ్చు, లేదా మనల్ని మనమే గాయపర్చుకోవచ్చు. ఆ విచక్షణ మీ చేతుల్లోనే ఉంది. ముందుగా మీ వృత్తి, ఉద్యోగ జీవితాన్ని పరిశీలిద్దాం. కార్యాలయంలో మీ మాటకు తిరుగుండదు. మీ ఆలోచనలకు, మీ ప్రణాళికలకు పై అధికారులు ముగ్ధులవుతారు.
కష్టమైన పనులను కూడా మీరు అవలీలగా పూర్తి చేసి అందరి మన్ననలు పొందుతారు. పదోన్నతికి, బాధ్యతలు పెరగడానికి ఇది సరైన సమయం. అయితే ఇక్కడే మీరు అసలైన పరీక్షను ఎదుర్కోవలసి ఉంటుంది. మీ విజయగర్వం మీ కళ్లను కప్పేయకుండా చూసుకోవాలి. ఒక బృందంలో పనిచేస్తున్నప్పుడు మీ ఆలోచన ఎంత గొప్పదైనా సరే దాన్ని ఇతరుల మీద రుద్దడానికి ప్రయత్నవద్దు. ఒక సమావేశంలో మీ సహోద్యోగి ఒక అభిప్రాయం చెప్పినప్పుడు దానిలోని లోపాలను వెతకడానికి మీ బుద్ధి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. కాని ఒక్క క్షణమాగండి. వారి ఆలోచనను తిరస్కరించే ముందు వారిని గౌరవించండి. వారి కోణంలోంచి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ ఆలోచన బాగుంది, కానీ మనం దీనికి ఇది జోడిస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది అని చెప్పడానికి, మీ ఆలోచనలో పసలేదు, నేను చెప్పేది వినండి అని చెప్పడానికి చాలా తేడా ఉంది. మొదటిది సహకారాన్ని పెంచితే, రెండవది శత్రుత్వాన్ని పెంచుతుంది. మీరు ఒక్కరే ఒక ప్రాజెక్టును విజయవంతం చేయగలరు, కాని ఒక సంస్థ విజయం ఎప్పుడూ సమిష్టి కృషిమీదే ఆధారపడి ఉంటుంది. ఒక అద్భుతమైన వాద్యకారుడు ఎంత గొప్పగా వాయించినా ఒక ఆర్కెస్ట్రా ఇచ్చే సంగీత అనుభూతిని ఇవ్వలేడు. మీరు ఆ ఆర్కెస్ట్రాలో ఒక ముఖ్యమైన సభ్యుడు కావాలి, కాని ఒంటరి ప్రదర్శనకారుడు కారాదు. మీ శక్తిని, మీ జ్ఞానాన్ని ఇతరులను ప్రోత్సహించడానికి, వారికి మార్గనిర్దేశం చేయడానికి ఉపయోగించండి. మీ విజయంలో ఇతరులకు కూడా భాగమివ్వండి. అప్పుడు వారు మిమ్మల్ని కేవలం ఒక అధికారిగా కాకుండా ఒక నాయకుడుగా గౌరవిస్తారు. ఈ మార్పు మిమ్మల్ని వృత్తిపరంగా ఊహించని శిఖరాలకు చేరుస్తుంది.
ఇక సొంతంగా వ్యాపారం నిర్వహించేవారి విషయానికి వస్తే సహనం మీకు తారకమంత్రం కావాలి. సూర్యుని ప్రచండమైన శక్తి వల్ల మీరు తక్షణ ఫలితాలను ఆశిస్తారు. మీ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టిన వెంటనే లాభాల పంట పండాలని కోరుకుంటారు. ఈ ఆతృతే మిమ్మల్ని తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. వ్యాపారమనేది ఒక కుండను తయారు చేయడం లాంటిది. మట్టిని తడిపి దాన్ని ఓపికగా, సరైన ఒత్తిడితో నెమ్మదిగా ఒక ఆకారంలోకి తీసుకురావాలి. ఆతృతతో గట్టిగా నొక్కితే అది విరిగిపోతుంది. అలాగే మీ వ్యాపారంలో కూడా పునాదులను బలంగా నిర్మించుకోవడానికి ఇది సరైన సమయం. మీ ఉత్పత్తి నాణ్యతను పెంచడం, కస్టమర్లతో సంబంధాలను మెరుగుపరుచుకోవడం, మార్కెటింగ్ వ్యూహాలను పదును పెట్టడం వంటి వాటిపై దృష్టి పెట్టండి. లాభాలు వాటికవే వస్తాయి. ఈ సమయంలో వచ్చే ప్రతి చిన్న ఆటంకానికి నిరాశ చెందకండి. ఇది మీ పట్టుదలను, మీ నిబద్ధతను పరీక్షించే కాలం. మీ కింద పనిచేసే సిబ్బందితో లేదా భాగస్వాములతో కఠినంగా, ఆధిపత్య ధోరణితో ప్రవర్తించవద్దు. వారి సలహాలను, సూచనలను స్వీకరించండి. ప్రశాంతమైన మనస్సుతో తీసుకున్న నిర్ణయాలే సరైన ఫలితాలను ఇస్తాయి. ఓపిక అనే నీటితో మీ వ్యాపారమనే మొక్కను పెంచితే ఈ సూర్య సంచారం ముగిసేనాటికి అది ఫలవంతమైన వృక్షంగా మారుతుంది.
ఇప్పుడు అత్యంత సున్నితమైన, ముఖ్యమైన అంశం మీ వ్యక్తిగత సంబంధాలు, ముఖ్యంగా మీ వైవాహిక జీవితం. డబ్బు, హోదా, విజయం ఇవన్నీ జీవితంలో ఒక భాగం మాత్రమే. కాని మనసుకు శాంతిని, ఆనందాన్ని ఇచ్చేవి ప్రేమపూర్వకమైన బంధాలే. ఇక్కడ నేను అనే అహం విషంతో సమానం. సూర్యుడు మీ లగ్నంలో ఉండటం వల్ల మీలో తెలియకుండానే నేను గొప్ప, నాకే అన్నీ తెలుసు అనే భావన బలంగా నాటుకుపోతుంది. ఇది మీ జీవిత భాగస్వామితో సంబంధాన్ని దెబ్బతీయగలదు. ఇంట్లో ప్రతి చిన్న విషయంలోనూ మీదే పైచేయిగా ఉండాలని ప్రయత్నిస్తారు. మీ భాగస్వామి చెప్పేది వినడానికి ఇష్టపడరు. ఇది అనవసరమైన వాదనలకు, మనస్పర్ధలకు దారితీస్తుంది. గుర్తుంచుకోండి, దాంపత్యమనేది ఒక పడవ ప్రయాణం లాంటిది. ఇద్దరూ ఒకే దిశలో, ఒకే లయతో తెడ్లు వేస్తేనే అది ముందుకు సాగుతుంది. ఒకరు నా ఇష్టం వచ్చినట్లు వేస్తానంటే పడవ అక్కడే గిరగిరా తిరుగుతుంది లేదా మునిగిపోతుంది. ఈ కాలంలో మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించండి. వారి భావాలను, వారి కలలను, వారి భయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారు చెప్పేది కేవలం వినడం కాదు, శ్రద్ధగా ఆలకించండి. పరిష్కారాలు చెప్పే ముందు వారికి అండగా ఉన్నాననే భరోసా ఇవ్వండి. తప్పు జరిగినప్పుడు అహాన్ని పక్కన పెట్టి క్షమించు అనే ఒక్క చిన్న మాట చెప్పగలిగితే అది మీ బంధాన్ని వజ్రంలో దృఢంగా మారుస్తుంది. నేను అని కాకుండా మనం అని ఆలోచించడం ప్రారంభించిన క్షణం మీ ఇంట్లోకి సంతోషం, ప్రశాంతత ప్రవేశిస్తాయి. మీ అహాన్ని జయించగలిగితే ఈ సూర్య సంచారం మీ దాంపత్య బంధంలో కొత్త మాధుర్యాన్ని నింపుతుంది. అలాగే మీ తోడుబుట్టువులతో వ్యవహరించేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. వారికి మార్గనిర్దేశం చేయాలనే మీ తపన వారిపై పెత్తనం చలాయించడంగా మారకూడదు. చివరిగా మీ ఆరోగ్యం గురించి. సూర్యుడు అగ్నికారకుడు. మీ రాశిలో సూర్యుని సంచారం మీ శరీరంలో వేడిని, పిత్తాన్ని పెంచుతుంది. దీనివల్ల మీకు తలనొప్పి, అజీర్తి, అధిక రక్తపోటు, చర్మ సంబంధిత సమస్యలు, విపరీతమైన కోపం వంటివి కలిగే అవకాశముంది. మీరు శక్తివంతంగా ఉన్నారని భావించి విశ్రాంతి లేకుండా పనిచేయడం వల్ల తీవ్రమైన ఒత్తిడికి, అలసటకు గురవుతారు. మీ శరీరమనే యంత్రాన్ని అధికంగా వాడితే అది మొరాయిస్తుంది. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోండి. పుష్కలంగా నీరు, మజ్జిగ, పండ్ల రసాలు వంటి శీతల పానీయాలు సేవించండి. వేడిని తగ్గించే ఆహారం తీసుకోండి. ఉదయాన్నే కొద్దిసేపు ప్రాణాయామం లేదా ధ్యానం చేయడం వల్ల మీలోని అధిక శక్తిని సమన్వయం చేసుకోగలుగుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. సారాంశమేమిటంటే, మిథునరాశివైన మీకు ఈ సూర్య సంచారం ఒక గొప్ప వరం, అదే సమయంలో ఒక కఠినమైన పరీక్ష.
ఇది మిమ్మల్ని మీరు పునరావిష్కరించుకోవడానికి, మీ ఆత్మశక్తిని తెలుసుకోవడానికి ఒక సువర్ణ అవకాశం. సూర్యుని తేజస్సును మీ ప్రగతికి ఇంధనంగా వాడుకోండి, కాని ఆ వేడితో మీ సంబంధాలను కాల్చుకోవద్దు. మీలోని అహమనే నీడను మీ వివేకమనే వెలుగుతో జయించండి. మీ మాటలో సౌమ్యత, మీ చేతల్లో సమిష్టితత్వం, మీ హృదయంలో ప్రేమ నింపుకుంటే ఈ కాలం మీకు జీవితాంతం గుర్తుండిపోయే విజయాలను, సంతోషాన్ని అందిస్తుంది. ఈ శక్తిని సానుకూలంగా మార్చుకుని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.